ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా నా ముందే ఎందుకమ్మా అలా చేస్తున్నావు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం తప్పు జరగబోతోంది బిడ్డ, నువ్వు ఇది తెలుసుకోవాల్సిన సమయం, సరైన సమయం ఇదే. మిస్ చేసుకున్నావు అంటే మళ్ళీ నువ్వు జన్మించాల్సిందే, ఇది వెంటనే తెలుసుకో అని చెప్పి సాయినాథుడు ఏదో తెలియని సందేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాలి. వీడియోలోకి వెళ్ళే ముందు కింద ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవదండి. అంత మాత్రమే కాదు, మొదటిసారిగా మన సాయిబాబా సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మరి చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతూ వారి సమస్యలతో సతమతమైపోతూ ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదా. మరి బాబావారి ఆశీస్సులతో చక్కని పరిష్కారం మార్గాలు దొరుకుతూ ఉన్నాయి అక్క. మీరు బాబావారు చెప్తూ ఉంటే అసలు మాకు మా సమస్యల నుంచి మేము చాలా తేలికగా మేము ఇవాళ రోజున బయటపడుతున్నామక్క, మీకు వేల వేల ధన్యవాదాలు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. మీరు కూడా 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. బాబావారి అనుగ్రహానికి మనం అందరం కూడా ఎవ్వరము మినహాయింపు కాదని ప్రతి ఒక్కరము తెలుసుకోవాలి. నేనైతే ఎస్టర్డే థర్స్డే కదా, బాబావారికి ఏ విధంగా డెకరేషన్ చేసుకున్నానో, నాకు చాలా సమయం బాబావారి దగ్గర ఆ ఫ్లవర్స్ పెట్టుకోవడం అనేది జరిగింది. అదంతా కూడా ఈరోజు వీడియోలో మొత్తం చూస్తూ మీరందరూ కూడా ఆనందిస్తూ బాబావారి యొక్క సందేశం ఏమిటో తెలుసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి సాయినాథుని సందేశం తెలుసుకుందామా బిడ్డ? ప్రతి మనిషి కూడా తను తప్పు చేస్తూ నేను ఎవరికి కూడా దొరకను కదా, అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు, నా తప్పును ఎవరు గుర్తిస్తారులే, నేను ఎవరికి చిక్కను దొరకను అని చెప్పి పిల్లి గనక పాలు తాగుతూ ఉన్నప్పుడు నన్ను ఎవరూ చూడడం లేదు కదా అని చెప్పి పొరపాటు పడి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఉంటుంది కదా. అలా అప్పుడప్పుడు మానవులు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ, ఎవరు ఏ తప్పు చేసినప్పటికీ వారికి వారి యొక్క కర్మానుసారమే ఆ యొక్క కర్మ ఫలితమే సరిగ్గా సమాధానం చెప్పే తీరుతుంది. అయితే తప్పు చేసేవాళ్ళు తమ తప్పులు ఎరుగరు అన్నట్లుగా ఈ యొక్క సాయినాథుడు ఒకరు ఉన్నారు, భగవంతుడు నన్ను చూస్తున్నాడు, నేను చేసిన తప్పులను గంపంత కన్ను పెట్టి మరీ చూస్తూ ఉన్నారు అని గుర్తించలేకపోతూ ఉన్నారు. వారికి అర్థం కావడం లేదు. అంత మాత్రమే కాకుండా ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవలసిన విషయం ఏమిటో తెలుసా? నేను అందరి గురించి చెప్పడం లేదు, కానీ కొంతమంది వ్యక్తుల గురించి మాత్రం చెప్తాను. ఈ మాటలు నీ మనసులో ఎక్కడో ఎవరి గురించో చెప్తున్నట్లుగా నిన్ను తాకుతాయి. ఎందుకో తెలుసా? ఇది నీ జీవితంలో అనుభవించిన పాఠం కదా. కనుకనే తప్పులు చేసేవాళ్లే ఎక్కువగా నాకు పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎక్కువ ఎగబడి ఎగబడి మరీ నాకు దండాలు పెడుతూ ఉంటారు. తప్పులు చేసిన వాళ్ళే పూజలు, పునస్కారాలు, దేవాలయాలు, భగవంతుడు, యాత్రలు అంటూ అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. ఎక్కడో సంకలోనే పిల్లిని పెట్టుకుని ఊరంతా తిరిగినట్లుగా ఎక్కడున్నా కూడా భగవంతుడే కదా తల్లి. ఎక్కడ ఊరిలో ఉన్న దేవుడు తక్కువ కాదు, ఎక్కడ దూరపు కుండలో నునుపు అన్నట్లుగా దూరంగా ఉన్న దేవుడు గొప్ప. ఇక్కడ నేను భగవంతుడి గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి మీరు తప్పుగా అనుకోవద్దమ్మా. ఎందుకో తెలుసా? ఇక్కడ ఇప్పుడు నీకు తెలియాల్సిన సమయం అనేది వచ్చింది కనుకనే ప్రతిదీ కూడా నీకు అర్థమయ్యే రీతిలో వివరించి చెప్తున్నాను. ఒకే ఒక్క మాట గుర్తుపెట్టుకో, అందని ద్రాక్ష పులుపు అని చెప్పి కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా వస్తుందా? రాదు కదా అని చెప్పి మనల్ని నమ్మని వారికి మనం ఎంత మంచి వాళ్ళము అని చెప్పి రుజువు చేసుకునే ప్రయత్నం చేసినా సరే వారు మనల్ని చనిపోయేంత వరకు కూడా నమ్మరు అని చెప్పి నువ్వు ముఖ్యంగా అన్నిటికంటే కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఆ విషయం ఏంటంటే, నీ యొక్క మాటలతోటి కానీ లేదా నీ యొక్క చేతలతోటి కానీ ఎవరిలో కూడా నువ్వు మార్పు తీసుకురాలేవు అని చెప్పి, అదేవిధంగా ఒకరి మీద ప్రేమను చంపడం అనేది కూడా నీ చేతుల్లో లేదు అని చెప్పి, ఒకరిని రాక్షసుల్లాగా మార్చవలసాలన్నా కూడా, ఒకరిని భగవంతునిగా మార్చాలి అన్నా కూడా, ఒకరు నీ వైపు తిప్పుకునేటట్టుగా నువ్వు ప్రవర్తించాలి అన్నా దేనికైనా సరే కానీ ఒక సమయం అనేది వస్తుంది. ఆ సమయం అనేది ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఏ విధంగా వస్తుందో అని చెప్పి గనక తెలుసుకోగలిగిన వ్యక్తేనమ్మా నిజమైన మనిషి. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పే ప్రతి మాట కూడా నీ జీవితానికే ముడిపడి ఉంటుంది. ఎందుకు అని అంటావా? నువ్వు ఎవరినైతే నీ సొంతం, నీ వ్యక్తి, నీ మనిషి, నీతోటే ఉండేవారు, నన్ను ప్రేమించేవారు, ఇతను ఏ విధమైన తప్పులు చేయకూడదు, లేదా ఈవిడ ఏ విధమైన తప్పులు చేయకూడదు, వీరు మంచిగా ఉండాలి, ఎటువంటి చెడు వ్యసనాలకు బానిస అవ్వకూడదు అని చెప్పి వారికి నువ్వు పదే పదే హితబోధ చేస్తూ అనేది ఉంటావు. అలా హితబోధ చేసేటప్పుడు నువ్వు ఆ చెప్పిన మాటలు అనేవి వారికి ఆ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక వారి మీద నీ ద్వేషాన్ని చూపిస్తున్నట్లుగా, వారి మీద కోపాన్ని ఆవేశాన్ని చూపిస్తున్నట్లుగా, వారంటే ఆ యొక్క ప్రవర్తన ఇష్టం లేదు అన్నట్లుగా ఇంకాస్త వారు నిన్ను తప్పుగా అపార్థం చేసుకుని ఏవైతే వద్దు అని చెప్పి నువ్వు మనం అనుకుంటూ ఉంటామో అదే వారు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంతవరకు వారి యొక్క కర్మానుసారం అనుభవించేంతవరకు అలాగే లోకులు కాకులు అనే మాట ఎందుకు వచ్చిందో మీకు కొత్తగా నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఆ కాకుల గురించి ఆలోచిస్తున్నావు చూసావా, దాని గురించి మాత్రమే నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. పిల్ల ఎప్పుడైనా కానీ ఒక మాట చెప్తారు, జాగ్రత్తగా వింటారు. ఏంటి అంటే గనక భగవంతుడు అన్నీ కూడా చూస్తూ ఉంటాడు, అసలు నీలోనే భగవంతుడు ఉన్నారు అనే మాటను నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నీ మనస్సాక్షి ఉంటుంది చూసావు, ఆ మనస్సాక్షికి ఏది తప్పు ఏది ఒప్పు, నువ్వు ఏ పని చేయాలి, నువ్వు ఏ పని చేయకూడదు, నువ్వు ఎవరితో మాట్లాడాలి, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు అనేవి అన్నీ కూడా ఆ మనస్సాక్షికి పూర్తిగా తెలుస్తాయి. అలా పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఇక్కడ వేరే చుట్టుపక్కల ఉన్న నీ బంధుమిత్ర స్నేహవర్గంలో ఉండే ఆ యొక్క ఈర్ష్య స్వభావులు ఎవరైతే ఉంటున్నారో, నువ్వు ఈ పని చేయవద్దు, నువ్వు ఇక్కడికి వెళ్ళవద్దు, నువ్వు అలా ఉండకూడదు, నువ్వు ఇలా ఈ పని చేస్తే నీకు వారి ద్వారా నీకు మాటలు వచ్చే అవకాశాలు ఉంటాయి, నువ్వు అంత చేటు పోసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఇలా రకరకాల మాటలతో నువ్వు ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పని మీద నీకు శ్రద్ధ లేకుండా 10 రకాల మాటలు చెప్పి నిన్ను వెనక్కు లాగే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలా వెనక్కి లాగే ప్రయత్నం చేసినప్పుడు నీ మనస్సాక్షి నీకు మొదట ఏదైతే చెప్తుందో అది నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావు. మహా అయితే ఓడిపోతాను, మళ్ళీ నేను ఏదో ఒక అనుభవం నేర్చుకుని చేస్తాను అని చెప్పి నీ మనస్సాక్షి చెప్తుంది చూడు, అది మరి ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా నువ్వు ఇది చేయవద్దు అని చెప్పినప్పుడు నీలో ఉండే ఆ మనస్సాక్షి అనే భగవంతునికి నువ్వు గౌరవం ఇస్తావా? ఈ లోకులు కాకులు అనే మాటకు నువ్వు గౌరవం ఇస్తావా? అది మాత్రమే నువ్వు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక విషయం చెప్పమా, నువ్వు ఏదైనా పని చేసినప్పుడు వారు నా గురించి ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు, నేను ఈ పని చేస్తే నన్ను తప్పుగా అనుకుంటారేమో, అయ్యో నేను ఈ ఫంక్షన్కి వెళ్తున్నాను, నా తోడు ఎవరూ లేరే, నేను ఒంటరిగా వెళ్తున్నాను, ఒకవేళ నన్ను తన వెనక ఎవరూ లేరు అని చెప్పి అపార్థం చేసుకుంటారా, లేదా నన్ను తక్కువగా చూస్తారా, లేదా నన్ను హేళన చేస్తారా, ఇలా రకరకాల అనుమానాలు సమాజంలో తిరుగుతూ ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి. తల్లి, ఎప్పుడైనా సరే కానీ ఇక్కడ ఎవరు కూడా బంగారు పళ్ళెంలో నుంచి ఆకాశం నుంచి ఊడి కింద పడలేదమ్మా. ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులకు పుట్టిన వాళ్లే. నువ్వు కూడా భూమి మీదకు ఏ విధంగా వచ్చావో అవతలి వ్యక్తులు కూడా భూమి మీదకి అదే విధంగా కదా వచ్చారు. అవతలి వ్యక్తుల చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఉంటున్నారు అంటే దానికి కారణం ఏంటి అంటే గనక అవతలి వ్యక్తులలో ఎదుటివారిని పడేసే విధంగా మాట తీరు, ఎదుటివారి యొక్క మాటలు వినేటట్లుగా వీరి యొక్క అడుగుజాడలు, ఎదుటివారు ఏది చెప్పినా సరే కానీ శభాష్ అని పొగిడేలా ఉండే వీరి యొక్క మనస్తత్వం, ఎదుటి వారి కింద లొంగే వీరి యొక్క పరిస్థితి, అన్ని రకాలు కూడా వారి చుట్టూ నలుగురు ఉండేలాగా చేస్తాయి. నీ మనసులో ఉండే భావన ఏంటో నేను చెప్పనా? నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, నా కష్టం నేను పడుకుంటూ వెళ్తాను, ఒకరితో కలవాల్సిన అవసరం ఏమిటి అనేది వచ్చినా సరే కానీ, కలవాలి అని చెప్పి నేను అనుకున్నా సరే కానీ, వారు చూపించే అహంకారానికి, వారు చూపించే ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవతలి వారిపై నా మీద చూపించడం లేదు కనుక నేను వీరి కింద లొంగకూడదు అని చెప్పి అనుకుని ఒంటరిగా మిగిలిపోతూ ఉంటున్నావు. తల్లి, ఇక్కడ ఒక మాట చెప్పనా? జాగ్రత్తగా వింటావా? ఎప్పుడైనా సరే కానీ ఎక్కడ నెగ్గాలో తెలిసిన వారికే ఎక్కడ తగ్గాలో కూడా తెలుస్తుందన్నమాట. కనుక తగ్గే సమయం వచ్చినప్పుడు తప్పులేదమ్మా, తగ్గు. ఒకరి కింద లొంగాల్సిన సమయం వచ్చినప్పుడు లొంగు, అక్కడ కూడా తప్పులేదు. నీ యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, నీ యొక్క పనులను చేపించుకోవడానికి ఒకరు చెప్పిన మాట వినాల్సిందే, అందులో కూడా తప్పులేదు. కానీ ఇక్కడ ఒకరి కింద లొంగడము అంటే నువ్వు ఓడిపోయినట్లు కాదు బిడ్డ. ఒకరి కింద నువ్వు అవసరం అని చెప్పి వారి అవసరం కోసం, అంటే నీ అవసరం కోసం వారి దగ్గరకు వెళ్ళావు అంటే వారి కింద నువ్వు చెయ్యి చాపినట్లుగా అని చెప్పి నువ్వు అనుకోనే వద్దు. ఇక్కడ ఎవరి పనులు వారు గడిపించుకోవడం కోసం, ఎవరి అవసరాలు వారు తీర్చుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా నటన పడేవాళ్లే. ఇక్కడ ఎవరికి కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమలు అనేవి లేవు, ఆప్యాయతలు లేవు. ఇదైతే మాత్రం నిజం, ఒప్పుకుంటావా? లేదు. కనుకనే ఇక్కడే నువ్వు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం మరొకటి ఉంది అంటే కనుక ఎక్కడ నెగ్గాలో నీకు నేను చెప్పవలసిన అవసరం లేదు. నీ యొక్క వృత్తి అందు ఎంత కష్టపడితే నువ్వు నెగ్గుతావో, ఏ ఏ పనులు చేసుకుంటూ వెళ్తే నువ్వు సాధిస్తావో, ఎక్కడ లక్ష్యం దృష్టి పెట్టగలిగితే నువ్వు విజయం అందుకుంటావో, ఇవన్నీ నీకు తెలుసు. కనుక మనసులో తగ్గాలి అనుకున్నప్పుడే ఎక్కడో నీ ఆత్మాభిమానం నీకు అడ్డు వస్తుంది చూడు. నేను వీరి కింద లొంగేది ఏమిటి, మీరు నాకు అపాయం చేయాలి అని చెప్పి చూసిన వాళ్ళు, వీరు నాకు కీడు కలుగజేయాలి అని చెప్పి చూసిన వారు, వీరు నేను ఇప్పుడు లొంగాను అంటే గనుక నన్ను ఒక బానిసలాగా చూస్తూ ఉంటారు. ఏమో ఇది కరెక్ట్ కాదు కదా, ఇది తప్పు కదా అని చెప్పి నువ్వు అనేక ఆలోచనలతోటి కొన్ని కొన్నిసార్లు నీ పనులను కూడా వెనక్కి లాగేసుకుంటూ ఉన్నావు. కానీ వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అన్న మాటను మరచిపోతున్నావు బిడ్డ, గుర్తుంచుకోమ్మా. ఎందుకంటే ఇక్కడ పని జరగడం ముఖ్యం, కానీ ఈ పని జరిపించుకునే సమయంలో నీ ద్వారా ఎదుటివారికి నష్టం కలగనంత వరకు కూడా నువ్వు ఏ తప్పు చేయనట్లే లెక్క. ఎదుటివారి చేతుల్లో నువ్వు నష్టపోనంత వరకు కూడాను నువ్వు తెలివిగా అలర్ట్ అయినట్టే. కానీ యొక్క అంటే నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఆలోచన తత్వాన్ని కరెక్ట్గా అయిన రీతిలో ఉపయోగించుకున్నట్లు లెక్కే అనుకుని కనుకన ఎప్పుడైనా సరే కానీ నీ పనులు నువ్వు చేపించుకోవడం కోసం పగవారి దగ్గరకు వెళ్ళి చెయ్యి చాపి అడగడంలో నా ఉద్దేశంలో అయితే తప్పు లేదు అని చెప్పి తెలుసుకో. ఎందుకు అంటే కనుక తల్లి, ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఇక్కడ నీ మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, నువ్వు వ్యక్తిగతంగా చాలా మంచిదానివి. ఎవరిని కూడా ఏ అపాయాన్ని, ఏ కీడుని కూడా చేయవు. ఒకరి నాశనాన్ని కానీ పతనాన్ని కానీ ఎప్పుడు కలలో కూడా కోరుకోలేదు. నీలో ఒక ప్రత్యేకత అనేది ఉంది. ఏదైనా సరే కానీ నువ్వు పని చేయాలి అనుకుంటే పట్టు వదలని విక్రమార్కుడిలాగా చాలా కష్టపడి ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఈ యొక్క ప్రక్రియలో ఒక్కొక్కసారి అందరిలాగా నువ్వు నలుగురితో మాట్లాడలేకపోతూ ఉన్నావు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు బాధలు పడి ఒకరి కింద తగ్గి తగ్గి ఉండడం వల్ల అసలు నీ యొక్క మానసిక స్థితి అనేది నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలి అంటే కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీకు వయసు పెరుగుతూ వచ్చిందో అప్పుడు నీలో ధైర్యం అనేది పెరుగుతూ రావాలి. ఎదుటివారు పులులు సింహాలు కాదు కదా బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ, ఎవరితో అయినా సరే కానీ, ఎలాగైనా కానీ తెలివిగా మాట్లాడగలిగే సత్తా నీలో ఉన్నప్పుడు కాస్త ఆ తెలివికి ధైర్యాన్ని కనుక కూడా పలుకుకోగలిగితే ఇక నిన్ను మించిన యోధులు ఎవరూ ఉండరు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎవరైతే నా ముందు కుప్పిగంతులు వేస్తూ ఉన్నారో, ఎవరైతే ఇక్కడ ఈ ప్రపంచంలో ఈ జగన్నాటకంలో ముఖ్యమైన సూత్రధారులు ప్రత్యేకించి నీ జీవితంలో ఎవరైతే గనుక నిన్ను పతనం చేయాలి అని చెప్పి చూస్తూ పైకేమో నువ్వు బాగుండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి అని చెప్తూనే ఉంటారు. కానీ వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే ఎంత తీయగా వాళ్ళు వాళ్ళ నటనను అనేది మన ముందు ప్రదర్శిస్తూ ఉంటారు అంటే నిజంగా వీళ్లకు నా మీద ఇంత ప్రేమ, ఇంత అభిమానం వా అని నువ్వే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. కానీ లోపల అలా ఉండరు. కానీ వైపై మాటలు చెప్తూ వారి యొక్క ప్రవర్తనను మంచిగానే అనిపిస్తూ ఉంటారు. కానీ ఈర్ష్య లోపల అసూయ, ద్వేషం ఇలా నీ మీద ఏవైతే రకరకాలు చూపిస్తూ ఉన్నారో నీతో మంచిగానే ఉంటూ నోటితో మాట్లాడుతూ నొసలతో విక్రిస్తూ ఉంటున్నారు. అదేవిధంగా నీ గురించి నలుగురికి వెళ్ళి ఎవరైతే చెడుగా ప్రచారం చేసి చెబుతూ ఉన్నారో అటువంటి వారు ఎవరైతే కానీ ఎన్ని కుప్పిగంతులు వేసినా సరే కానీ ఆ కుప్పిగంతులన్నిటికీ కూడా ఆట కట్టించగలిగే సత్తా అనేది ఈ బాబాకు ఉంది అని చెప్పి తెలుసుకో తల్లి. ఎందుకో తెలుసా? సమయం అనేది రావాలి కదమ్మా. సమయం వచ్చినప్పుడు మాత్రమే కదా ప్రతి దానికి సమాధానం కూడా దొరుకుతూ ఉంటుంది. అలా దొరికినప్పుడు కదా బిడ్డ అసలైన కష్టం అనేది మొదలవుతుంది. కనుక నీ వల్ల తప్పు లేకుండా చేసుకో చాలు. ఇంకా ఇలా కాకుండా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నేను గట్టిగా చెప్తున్నాను. ఇక్కడ ఎక్కడ బాబా నేనేం తప్పు చేస్తున్నాను అని ప్రశ్నిస్తున్నావు కదూ. ఒకరి గురించి ఆలోచన ఒకటి, ఒకరు మారతారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం, ఒకరిలో ప్రేమను వెతుక్కుంటూ ఉండడం, ఒకరు నీ మీద ప్రేమను చూపించాలి అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉండడం, ఎందుకమ్మా వారి ప్రేమను నువ్వు ఆశించడం, ఇవన్నీ కూడా తప్పులే కదా బిడ్డ. అంటే నీకు ఇక్కడ అనిపించడం లేదా నేను వారి కింద తక్కువ అని చెప్పి వారి నుంచి నేను ఏదో ఆశిస్తున్నాను కనుకనే వారి నుంచి నేను చెయ్యి చాపుతున్నాను కదా వారి కింద అని చెప్పి నీకు అనిపించడం లేదా? ఇది కూడా అడుక్కోవడమే అవుతుంది. ప్రేమ అనేది అడుక్కుంటే రాదమ్మా. కడుపులో లేని ప్రేమ కాళ్ల మీద పడినా కూడా రాదు. ఆ విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకో. కనుక ఎవరి ప్రేమ కోసము నువ్వు ఇలా వేచి చూసి ఎదురు చూసి ఏడవవలసిన అవసరం లేదు. నీ మీద నువ్వు ప్రేమ చూపించుకో. మొదట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తరువాత తరువాత అసలు నిజాలు కూడా తెలుస్తాయి. అప్పుడు నిజంగా సంతోషపడిపోతావు. అంత మాత్రమే కాదు, ఒకరిలో మార్పు తేవాలి అని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా ప్రయత్నించవద్దు. నీ వల్ల సాధ్యమైనంత వరకు ఒకసారి చెప్పు, 2 సార్లు చెప్పు, 3 సార్లు కూడా చెప్పు, 4 సార్లు చెప్పు, అంతేగా 4 సంవత్సరాలు మాత్రం చెప్పమాకు.
10 సంవత్సరాలు చెప్పమాకు, నాకు వాళ్ళు 10 రోజుల్లోనే మారతారు, పోనీ సంవత్సరంలో మారతారు, ఇలా 4 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 18 ఏళ్ళు గడిస్తే ఇక వారు మారరు అని చెప్పి తెలుసుకో. పదే పదే అరవడం వల్ల నీ యొక్క మానసిక స్థితి, ఆ యొక్క మానసిక స్థితిలో ఉండే ఆరోగ్యాన్ని నువ్వు కోల్పోతావు అని చెప్పి తెలుసుకో. జీవితం అంటే వేరే ఏమీ కాదు బిడ్డ, నీది కూడా జీవితమే కదా మరి. ఇలా వారు అరుస్తూ అంటే వారితో అరిచి అరిచి ఇప్పటికే సగం జీవితాన్ని నువ్వు కోల్పోయావు. ఇకనైనా సంతోషంగా బ్రతకడం నేర్చుకో. ఇదే సరైన సమయం. ఈ సమయంలో కూడా సంతోషంగా గడపకపోతే మళ్ళీ జన్మ ఎత్తుతావో లేదో, మళ్ళీ జన్మలో అసలు మనిషిగా పుడతావో లేదో, అలా పుట్టినా ఇప్పుడు పడిన సంతోషాలైనా దక్కుతాయో లేదో ఎవరికి తెలుసమ్మా. కనుక ఎవరికి ఏ అన్యాయము చేయకుండా, ఏ నష్టాలు కలిగించకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటూ కోపం తెచ్చుకోకుండా, ఆవేశపడకుండా, ఆనందంగా, ఓర్పుగా, సంతోషంగా జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా అది ఆచితూచి వేయగలిగావు అంటే గనుక తెలివితేటలను నువ్వు కనపరుస్తూ వాటిని ధైర్యంగా ముందుకు అడుగు వేయగలిగావు అంటే కూడా అంతా కూడా నేనే చూసుకుంటాను. ఇక ఆ కుప్పిగంతులు వేసే, కప్పగంతులు వేసే యొక్క ఆ శాల్తీలు ఎవరు నాకు బాగా తెలుసు. వారి ఆట నేను కట్టిస్తానుగా. వారి గురించి నువ్వు పూర్తిగా మరచిపోయి నీ గురించి నువ్వు ఆలోచించుకో, అర్థమైంది కదూ అని చెప్పి చక్కటి సందేశాన్ని సాయినాథుడు అందించారు కదండి. ఈరోజు సాయినాథుడు ఇది అర్థం చేసుకోవాలి, కానీ ఈ సందేశంలో ఒక గొప్ప ఆంతర్యం అనేది ఉంది. ఎంతో అసలు ఈ సందేశం అనేది ఎవరు చెప్తారు మనకు? మన తల్లిదండ్రుల తర్వాత మన సాయినాథుడే కదా మనకు చెప్పేది. ఎందుకు చెప్తారు? మన మంచి కోసం, మన భవిష్యత్తు కోసం, మనం ఆనందంగా ఉండడం కోసమే కదండి సాయినాథుడు చెప్పేది. కనుక ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించారు, ఈ సందేశం యొక్క ఆంతర్యం మీకు అర్థమైంది అని నేను కూడా అనుకుంటూ ఉన్నాను. అలాగే నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది కదండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన సాయిబాబా సన్నిధి, అమ్మ సన్నిధికి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ శ్రీమాత్రే అని నమః అని కామెంట్ చేయండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో, సాయినాథుని సందేశంతో తప్పకుండా కలుసుకుందామండి. మరి మీ అందరికీ నచ్చినట్లయితే మీ వీడియోని తోటి సాయి బిడ్డలకు, అమ్మ బిడ్డలకు చేరవేయండి. అంతవరకు మన కుటుంబం పైన, మన పైన సాయినాథుని యొక్క, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఎల్లకాలం నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని సాయినాథుని అమ్మవారి సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు కూడా మన కుటుంబంకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ తల్లిని, దుర్గమ్మ తల్లిని, బాబావారిని నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి మనందరము కూడా బాబావారి బాటలో అమ్మవారు చెప్పిన మాటలను నడుచుకుంటూ జీవితాన్ని ధన్యం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.